ఈవేళ నిర్వహిస్తున్నటువంటి బండలాగుడు పోటీలకు మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని ఆ యొక్క అంబాపురం శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి కమిటీ వారి తరపున మొదటి బహుమతిగా 50,000 రూపాయలు అందజేస్తున్నారు. రెండవ బహుమతిగా బడిగెంచల నడిపి నరసింహులు గారు భార్య లక్ష్మీదేవమ్మ గారు చాగలమర్రి వారు 40,000 రూపాయలు. మూడవ బహుమతిగా పులి రామసుబ్బారెడ్డి గారు, మూల పెద్ద నరసింహారెడ్డి గారు, పులి రాజగోపాల్ రెడ్డి గారు మూర్రాళ్లపల్లి వారు 30,000 రూపాయలు అందజేస్తున్నారు. నాలుగో బహుమతిగా బొల్లవరం రవితేజేశ్వర రెడ్డి గారు కర్నూలు టెక్స్టైల్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు 10,000 రూపాయలు. బుక్కే రామదాస్ గారు కదిరిపురం తాండా వారు 5,000 రూపాయలు నాలుగో బహుమతిగా అందజేస్తున్నారు. ఐదో బహుమతిగా వడ్డు సంటిరెడ్డి కుమారుడు మహానందిరెడ్డి గారు గొడగనూరు వారు 10,000 రూపాయలు.
మురళి ఫోన్ చేసిండవే ఇప్పుడు వచ్చింది
ఆరో బహుమతిగా కొట్టే మద్దిలేటి గారి కుమారుడు మద్దిలేటి గారు మూర్రాళ్లపల్లి వారు 8,000 రూపాయలు. ఏడో బహుమతిగా నసీరుద్దీన్ గారి నన్నేసాబ్ గారి కుమారుడు మహబూబ్ బాషా గారు శెట్టివీడు వారు 6,000 రూపాయలు.
ఫోన్ వచ్చింటే నేను కట్ చేసి ఇంకొక సెల్లుకి వచ్చింటే సరే
ఎనిమిదో బహుమతిగా మూడే సుబ్బరాయుడు గారి కుమారుడు హనుమానాయక్ గారు కదిరిపురం తాండా వారు 5,000 రూపాయలు. తొమ్మిదో బహుమతిగా రామకృష్ణారెడ్డి గారు కొలమలపేట వారు 4,000 రూపాయలు. పదో బహుమతిగా దూదేకుల బ్రహ్మయ్య గారు నవతా ట్రాన్స్పోర్ట్ నడిపి దస్తగిరి గారు డిఎం బ్రదర్స్ బెల్లంకొండ ఇమాములు గారు 3,000 రూపాయల యొక్క కార్యక్రమానికి విరాళాల రూపంలో కార్యక్రమానికి అందజేయడం జరిగింది. అలాగే శాశ్వత విరాళంగా యొక్క బండ బహుకరిస్తున్నటువంటి మంచాల సంజీవరెడ్డి గారు గౌరవ శక్తివీడి వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు.
నన్ను చెప్తాను.
అలాగే ఈ యొక్క బండలాగుడు పోటీలకు కోర్టుకు సహకరించినటువంటి చిలంకూరు సంజీవరాయుడు గారు ఆ యొక్క బండలాగుడు పోటీలకు ఆ యొక్క స్థలాన్ని కూడా కార్యక్రమానికి సహకరించారు. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అది వేరే సెల్ తీసుకున్నాను, షార్ట్ వీడియోలు తీసుకుని ఎవరు ఈ పిల్లోడా షార్ట్ వీడియోలు తీసుకుని శాంసంగ్ కొన్నాడు. అందుకే వీడియో బాగా క్లారిటీ. ఫోన్ వచ్చిందా?
తీసా షర్ట్.
కొత్త అయిపోవాలి ఊరికే లైవ్లకు వాచింగ్ అవర్స్ ఎక్కువ అయిపోకుండా అందుకే మామూలు వీడియో తీసి అప్లోడ్ చేస్తాను.
గౌరవనీయులు ఈ యొక్క జతను
బాగానే పోతాం. కాబట్టి ఇంత డామినేషన్ ఎవరు చూడరు.
ఆ యొక్క శ్రీ అంబాపురం అభయాంజనేయ స్వామి కమిటీ పెద్దలైనటువంటి గౌరవ పులి రాజగోపాల్ రెడ్డి గారు ఈ యొక్క జతను వారి చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి.
వాడు క్లారిటీ 50 మీద చూసి చూస్తున్నా.
గౌరవ పెద్దలు ముందుండి ఈ యొక్క బండలాగుడు పోటీలకు కానివ్వండి, ప్రతి కార్యక్రమానికి కూడా ముందుండి ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేస్తున్నటువంటి పులి రాజగోపాల్ రెడ్డి గారు గౌరవనీయులు ఈ యొక్క ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కానీ పగ్గాల చేత బట్టి జతను ప్రారంభించాలి గౌరవనీయులు. సార్ చెప్పండి అందరు గట్టిగా. గౌరవనీయులు పులి రాజగోపాల్ రెడ్డి గారు గౌరవ పెద్దలు, యొక్క కమిటీ పెద్దలు ఈ యొక్క జతను ప్రారంభిస్తున్నారు. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you. బాబు అందరు పక్కా.
సున్నీకి మండది, సున్నీకి మండది ఎవరు పంచాయతీ? సున్నీకి మండది ఎవరు పంచాయతీ ఉన్నది? గవర్నమెంట్ ప్లేస్ ఉంది. మనకైతే అంత గొప్ప గొప్ప.
సంతోషంగా.
హలో శ్రీ గంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇక్కడి నుంచి ఉంటాయి ఇంక ఎలక్షన్ల కౌంటింగ్. రౌండ్ రౌండ్గా ఆశామాషి గారు ఎలా 50,000 రూపాయల కట్ట కట్ట.
ఇంకోటి భాష కాళ్ళు.
శ్రీ గంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 46 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 20 సెకండ్లు ముందంజలో ఉన్నారు మిత్రమా. కానీ గ్యారంటీ లేదు, వెనకలున్నారు మంచి మంచి మహానుభావులు, ఆశావాసి కాదు. కోటి చెరొక డబ్బా పోసుకోండి, ఎందుకంటే ఎండని అక్కడ రెండు రెండు తీసుకురావద్దు, రెండు సార్లు రెండు ఆడే పెట్టిరా, ఏమనుకోవద్దు. ఏ మధ్యలో తిరగద్దు బాబు. ఏ కోటి నిలబడుకోండి, ఎవరిని తిరగనీలే ప్లీజ్, ఎక్కడో అక్కడ నిలబెట్టండి అన్న. నీళ్లు పోసే వాళ్ళకి ఇద్దరికి అవకాశం ఉంటది, మిగతా వాళ్ళు బయటే ఉండండి. ఛార్జింగ్ ఫుల్ కావాలా, మంటెక్కాలా. సైడు జనాలు సైడు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఏం శని బండి ఎప్పుడు
అది ఇప్పుడు కాదు, మళ్ళా పందెం ఈయన్నే ఊర్లో.
ఈడ కాదు జరిగేది
ఈ పందెం కాదు, ఊర్లో.
అన్న ఊర్లో. ఎప్పుడు అది ఉగాదికే.
అది ఎప్పుడో ఉంది.
కేక విజిల్లో కేకలు చప్పట్లు కేక. ఆహా బసవ బాహుబలి కెవ్వు కేక. ఆహా మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళీ అట్లుంటది ఎలక్షన్ల కౌంటింగ్, మామూలుగా ఉండదు. ఇంకా ఆశామాష కాదు. వెనకాల మంచి మంచి మహానుభావులు అన్నారు. 10వ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు ఇక్కడ. కెవ్వు కేక. కేకలేయాలి మరి, చెప్పండి కట్టాలా? నేనంటే చెప్పట్లు విజిల్లు కేక. ఆహా పోరాటం చెయ్యాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. <laughs> మామూలుగా లేదు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ మిత్రమా. శ్రీ గంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులు వల్లూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు మల్యాల గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 16 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో మళ్ళీ నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎలక్షన్ల కౌంటింగేగా. కేకలయ్యారా రైతు సోదరులారా, శ్రీ అభయాంజనేయ స్వామి భక్తాదులారా. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. 10వ జత వరకు కూడా ఈవేళ హెవీ కాంపిటీషన్ జతలే. దాదాపు అటు ప్రకాశం, గుంటూరు జిల్లా నుండి కూడా ఇటు నంద్యాల జిల్లా మంచి కాంపిటీషన్ జతలు, తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా జతలు రావడం జరిగిందండి ఈవేళ ఈ విభాగానికి.
ఎవ్వో కేక ఏమది?
హాయ్ ప్రసాద్.
కట్టాల ఛార్జింగ్. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి 59 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 59 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. విష్ణువర్ధన్ అన్న హాయ్ అన్న. హాయ్ ప్రసాద్, తిన్నాను ప్రసాద్.
ఏకా వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ కేకలు చప్పట్లు రావాలా? రైతులు ఉత్తేజపరచాలా? కేక, గేరు మార్చాలా? వెనకాల 50,000 రూపాయల కట్ట, 20 నిమిషాల సమయం, 50,000 రూపాయల కట్ట. కట్ట చప్పట్లు కొట్టాల, విజులు రావాలా రైతు సోదరులారా? ఆహా,
thanks అన్న. ఎస్కే జైన్ అన్న.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషాల 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి. 16 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే ఇప్పటికైతే నంద్యాల వారి అకౌంట్ లో ఉండే 50,000 రూపాయల కట్ట కడప జిల్లాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ 10వ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు ఇక్కడ.
కెవ్వు కేక!
అన్నా ఓ
ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు బయలుదేరి రావాలి మీ జతతో. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 8వ రౌండ్ అండి. ఏ కోటి 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 16 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చప్పట్ల విజల్లో కేకలు రావాలా? 5 నిమిషాలు ఉన్నది సమయం. 5 నిమిషాలు. మంటెక్కాల, పైన ఎండ కింద మంట.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది మీకు. ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు జత కూడా పోటీకి వస్తున్నారు రెడీగా. ఆ తదుపరి నాలుగవ జత వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీకి రెడీ కావాలి. పెట్టాలా ఛార్జింగ్? సమయం 3 నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ 10వ రౌండ్ అండి. ఆహా, అబ్బో వీరకొత్త. ఆహా, మట్టగా తొక్కినాడు, 100 అడుగులు తొక్కినాడు ఎక్సలెంట్. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. కర్ర తీసుకురావాలి స్వామి. టేపు కర్ర అందుబాటులో పెట్టుకోండి. నువ్వు పిలుస్తాం.
దేవగుడి సదాశివారెడ్డి గారండి యాంకర్.
దూరంగా ఉండండి, పొలాలు తగులుతాయి. కేకలయ్యారు వారి చప్పట్లు కొట్టారా రైతు సోదరులారా? సమయం 1 మినిట్ కే లియే ఒకే ఒక్క నిమిషము ఉన్నది. సమయం మీకు 30 సెకండ్లు. 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. ట్రాక్టర్ అండి, ట్రాక్టర్ రావాలి. బండ బయట పెట్టండి. శ్రీ గంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ 2వ జత అయినటువంటి మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండల, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన యొక్క 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 3242 అడుగుల దూరాన్ని లాగాయి. అనగా 10 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 11వ రౌండ్ లో 242 అడుగులు, 3242 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
వీళ్ళు నైనారప్ప కూడా పందెం కొట్టిండే.